జై హనుమాన్ నినాదాలతో దద్దరిల్లిన బుచ్చి నగర వీధులు. భారీ స్థాయిలో హనుమాన్ శోభయాత్ర, బైక్ ర్యాలీ జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. హనుమాన్ జయంతి పురస్కరించుకుని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో హనుమాన్ శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ స్థాయిలో బైక్ ర్యాలీ చేశారు. ఈ శోభాయాత్రకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జెండా ఊపి శోభాయాత్రను ప్రారంభించారు. యాత్రలో మహిళలు, యువకులు, ప్రజలు సైతం భాగస్వాములు కావడంతో బుచ్చి నగర వీధులు జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగాయి. హనుమాన్ జెండాలు, బాణాసంచా, డీజే భక్తి పాటలు ప్రత్యేకంగా నిలిచాయి. నగరంలో ఇంత భారీ ఎత్తున హనుమాన్ శోభాయాత్ర చేయటం మొదటిసారి. అటు బైకులతో పాటు కాషాయ జెండాలతో అందరూ ఉత్సాహంగా పాదయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ తో పాటు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు, ప్రజలు పాల్గొని యాత్రకు మద్దతు తెలిపారు.
బుచ్చిరెడ్డిపాలెంలో హనుమ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీ సక్సెస్ఫుల్గా జరగాలని, అలాగే ప్రజలందరికీ హనుమంతుని అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరి బంధువయ్యా.
हम पहने भगवा केसरी तो तेरी क्यों चलती है? हम रहते हैं अपने घर में, यहाँ हमारी चलती है। बुरी नीयत से आने वाले यहाँ पे नहीं आएगा। मेरे घर में ही रहकर मुझको आंख दिखाएगा।
జై హనుమాన్ నినాదాలతో దద్దరిల్లిన బుచ్చి నగర వీధులు. భారీ స్థాయిలో హనుమాన్ శోభయాత్ర, బైక్ ర్యాలీ, జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. హనుమాన్ జయంతి పురస్కరించుకుని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో హనుమాన్ శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ స్థాయిలో బైక్ ర్యాలీ చేశారు. ఈ శోభాయాత్రకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జెండా ఊపి శోభాయాత్రను ప్రారంభించారు. యాత్రలో మహిళలు, యువకులు, ప్రజలు సైతం భాగస్వాములు కావడంతో బుచ్చి నగర వీధులు జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగాయి. హనుమాన్ జెండాలు, బాణాసంచా, డీజే భక్తి పాటలు ప్రత్యేకంగా నిలిచాయి. నగరంలో ఇంత భారీ ఎత్తున హనుమాన్ శోభాయాత్ర చేయటం మొదటిసారి. అటు బైకులతో పాటు కాషాయ జెండాలతో అందరూ ఉత్సాహంగా పాదయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ తో పాటు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు, ప్రజలు పాల్గొని యాత్రకు మద్దతు తెలిపారు.
Shop Ethnic Wear and get up to twenty-five percent off on your first order on Meesho. Download.
జై హనుమాన్ నినాదాలతో దద్దరిల్లిన బుచ్చి నగర వీధులు. భారీ స్థాయిలో హనుమాన్ శోభయాత్ర, బైక్ ర్యాలీ, జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
హనుమాన్ జయంతి పురస్కరించుకుని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో హనుమాన్ శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ స్థాయిలో బైక్ ర్యాలీ చేశారు. ఈ శోభాయాత్రకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జెండా ఊపి శోభాయాత్రను ప్రారంభించారు. యాత్రలో మహిళలు, యువకులు, ప్రజలు సైతం భాగస్వాములు కావడంతో బుచ్చి నగర వీధులు జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగాయి. హనుమాన్ జెండాలు, బాణాసంచా, డీజే భక్తి పాటలు ప్రత్యేకంగా నిలిచాయి. నగరంలో ఇంత భారీ ఎత్తున హనుమాన్ శోభాయాత్ర చేయటం మొదటిసారి. అటు బైకులతో పాటు కాషాయ జెండాలతో అందరూ ఉత్సాహంగా పాదయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ తో పాటు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు, ప్రజలు పాల్గొని యాత్రకు మద్దతు తెలిపారు.
ఎదలోని శ్రీరాముడంట కనులారా కనమంట. మండుతున్న సూర్యుణ్ణి పండుల స్వామి పల్లకి నువ్వంట, నీకు పోటీలు మేమేలేమంట.
ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో హనుమ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీ సక్సెస్ఫుల్గా జరగాలని, అలాగే ప్రజలందరికీ హనుమంతుని అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.